ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్లను టాలీవుడ్ సినీ ప్రముఖులు భేటీ కావాలని ప్రయత్నిస్తున్నారు. ముందుగా సీఎం అపాయింట్మెంట్ కోరిన సినీ ప్రముఖులు ఈ భేటీలో సినిమా పరిశ్రమ బాగోగులపై చర్చించబోతున్నారు. గతంలో డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్తో కలిసిన టాలీవుడ్ ప్రముఖులు సినిమా పరిశ్రమ స్థితిగతులు, ఆంధ్రప్రదేశ్లో సినీ పరిశ్రమ విస్తరణకు సన్నాహాలు చేస్తున్నట్లుగా సమాచారం. రైట్, ఇక AP CM Chandrababu Naidu, deputy CM Pawan కళ్యాణ్ను సినీ ప్రముఖులు కలవాలని అపాయింట్మెంట్ కోసం ఎదురు చూస్తున్నట్లుగా తెలుస్తోంది. సినీ పరిశ్రమకు సంబంధించిన బాగోగులపై చర్చించే అవకాశం ఉన్నట్లుగా తెలుస్తోంది. ఇక ఇదే అంశానికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ ను మా కరెస్పాండెంట్ శ్రీనివాస్ అందిస్తారు. శ్రీనివాస్, చెప్పండి.
ఎస్ జమీమా, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని అన్ని రంగాల్లో కూడా ముందుకు తీసుకెళ్లే విధంగా కూడా రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు అలాగే డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ కూడా ఆ విధంగా ముందుకు వెళ్తున్నారు. ఇప్పటికే రాజధాని అమరావతి నిర్మాణంతో పాటు పోలవరం నిర్మాణమే లక్ష్యంగా కూడా ముందుకు వెళ్తున్నారు. దీంతో పాటు చూస్తుంటే ప్రజలకు వివిధ సంక్షేమ పథకాలు కూడా అందిస్తూ కూడా ప్రభుత్వం ముందుకు వెళ్తుంది. ఈ నేపథ్యంలో రాష్ట్రాన్ని పారిశ్రామికంగా అన్ని విధాలు అన్ని రంగాల్లో అభివృద్ధి చేయాలనే సంకల్పంతో కూడా CM Chandrababu Naidu, deputy CM Pawan Kalyan ముందుకు వెళ్తున్నారు. ఈ పరిస్థితుల్లో రాష్ట్రంలో సినీ రంగాన్ని కూడా అభివృద్ధి చేయాలని చెప్పేసి కూడా వాళ్ళ ఒక ఆలోచన కూడా ఉన్నట్లు సమాచారము. ఈ నేపథ్యంలోనే సినీ రంగానికి అంటే ఎక్కువగా చూసుకుంటే మనకు సినీ రంగం హైదరాబాద్ స్థానంగా కూడా అక్కడ నుంచి ఎక్కువ సినిమా సంబంధించిన రంగం, సినిమా రంగానికి సంబంధించిన ప్రముఖులంతా హైదరాబాద్ కేంద్రంగా ఉంటూ కూడా అక్కడ నుంచి వాళ్ళు తమ చిత్రాలను కూడా వాళ్ళు నిర్మిస్తున్నారు. అక్కడ నుంచే వాళ్ళు పనులు కొనసాగిస్తున్నారు. అయితే ఈ నేపథ్యంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఏర్పడ్డాక ఇప్పటికే గత TDP ప్రభుత్వంలో ఇక్కడికి చిత్ర పరిశ్రమ రావాలని చెప్పేసి కూడా చంద్రబాబు నాయుడు పిలుపునిచ్చారు. ఈ నేపథ్యంలో ఇప్పుడు తాజాగా డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ ఏదైతే సినిమా రంగానికి చెందిన ఆయన హీరోగా కొనసాగుతుండో అతను డిప్యూటీ సీఎం అయ్యాడు. ఈ నేపథ్యంలో కూడా చిత్ర పరిశ్రమను కూడా ఇక్కడికి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి వచ్చే విధంగా కూడా వాళ్ళు చర్యలు చేపడుతున్నారు. ఇందులో భాగంగానే కొందరు సినీ ప్రముఖులు, అంటే కొందరు సినిమా నిర్మాతలు కావచ్చు, సినిమా డైరెక్టర్ సంబంధించిన ఏదైతే వాళ్ళ యూనియన్లు ఉన్నాయో వాళ్ళంతా కూడా సీఎం చంద్రబాబుతో పాటు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ ని భేటీ అవ్వాలని చెప్పేసి వాళ్ళు కోరుతున్నారు. ఇప్పటికే వాళ్ళు సీఎం, డిప్యూటీ సీఎం అపాయింట్మెంట్ కావాలని చెప్పేసి కూడా కోరుతున్నట్లు మనకు సమాచారము. ఇటీవల ఎన్టీఆర్ సంబంధించి కూడా ఏదైతే సినీ రంగ వజ్రోత్సవ కార్యక్రమం ఉందో ఆ కార్యక్రమంలో కూడా వాళ్ళు సినిమా రంగానికి చెందిన కొందరు నిర్మాతలు, డైరెక్టర్లు కూడా చంద్రబాబు నాయుడుతో కూడా తమకు అపాయింట్మెంట్ ఇవ్వాలని చెప్పేసి కూడా వాళ్ళు కోరడం జరిగింది. సభా వేదిక కూడా చంద్రబాబు నాయుడు కూడా దానికి అంగీకరించారు. త్వరలో మటుకు సినీ రంగానికి చెందిన ప్రముఖులు మటుకు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ తో పాటు సీఎం చంద్రబాబు బాబుతో కూడా భేటీ అయ్యే అవకాశం ఉంటుంది. మొత్తం చూస్తే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అంటే ప్రస్తుతం తెలంగాణ ఉన్న సినిమా పరిశ్రమ ఏదైతుందో అక్కడ తెలంగాణ తెలంగాణ నుంచి కూడా ఇక్కడ ఏపీకి రావాల్సింది కూడా వాళ్ళు పిలుపునిచ్చే అవకాశం ఉంటుంది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కూడా సినిమా చిత్రీకరణకు సంబంధించి కూడా అనేక పర్యాటక ప్రదేశాలు ఉండడంతో అటు పర్యాటక ప్రదేశాలు అభివృద్ధితో పాటు ఇటు సినీ రంగంతో ఇక్కడికి రావడంతో కూడా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి అభివృద్ధి కూడా అదొక వేదిక అవుతుందని చెప్పేసి కూడా వాళ్ళు భావిస్తున్నట్టు. ఈ నేపథ్యంలో కూడా సినిమా రంగానికి చెందిన ప్రముఖులు కూడా త్వరలో సీఎం డిప్యూటీ సీఎంతో భేటీ అవకాశం ఉంది. Jemimah.
Right, thanks for the update Srinivas.